బ్లౌజ్కి వెనక కట్టుకునే ఈ నాడ అనేది ఎట్లా మనము తిరిగేసుకోవాలనేది ఒకసారి చూద్దాము. ఇట్లా సన్నగా మనకు కావలసినంతగా సన్న సన్న సైజులో ఇట్లా లైన్గా బారుగా కుట్టుకోవాలి. నేనైతే ఇది క్రాస్ తీసుకుంటాను. క్రాస్ తీసుకుంటే అనేది మనకు నీట్గా వస్తుంది. తర్వాత ఇది ఇలాంటి ఈ లూప్ టర్నర్ ఉంటుంది, ఇలాంటివి తీసుకొని మనము ఇట్లా పెట్టేసుకొని దీని వెంట ఇట్లా ఎక్కించుకోవాలి. తర్వాత ఇక్కడ ముందర అనేది ఇది హుక్ వస్తుంది దీనికి. దీన్ని అనేది మనము క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం ఇలా అటాచ్ చేసుకోవడమే. ఇది కొంచెం ఇలా అటాచ్ చేసుకొని దీనికి సెట్ అయిపోతుంది. తర్వాత ఇలా తిరిగేసుకోవటమే. ఇది హుక్ పట్టుకోలేదండి, ఇది పట్టుకోవాలి. హుక్ పట్టుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఇక్కడ ఇది ఉంది చూడండి, ఇదిగోండి. దీనికి ఈ హుక్ అనేది లాక్ చేయాలి. హుక్ లాక్ చేసిన తర్వాత మనం ఇలా తిరగేసుకోవాలి. తిరగేసుకుంటే ఈజీగా వస్తుంది. స్టార్టింగ్లో మాత్రమే కొంచెం ప్రాబ్లం అండి. మనము అది సెట్ చేసుకున్న తర్వాత చూడండి చాలా ఈజీగా వస్తుంది. అది హుక్ లాక్ చేసుకోవడం ఒక్కటే ఇందులో పని. తర్వాత ఇలాగ ఈజీగా మనం తీసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంక ఇది మనం లాక్ ఓపెన్ చేసుకొని ఇలా ఇదిగోండి ఇది పక్కకేసేసుకొని మనము దీన్ని ఇలా లాగేసుకుంటే ఈజీగా వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూడండి ఎంత సన్నగా ఈ నీట్గా వచ్చింది. ఇంకా దీనికి మనం అనేది ఎడ్జెస్ నీట్గా కట్ చేసుకొని మనం స్టిచ్ చేసుకుంటాము. 2 డోరీస్ అనేవి ఇదిగోండి ఎంత సన్నగా నీట్గా వస్తాయి. మన ఇంకా సన్నగా కూడా వస్తుంది. మనం ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా పెట్టేసుకొని దీంతో నీట్గా తిరగేసుకోవటమే. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.